ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా విఫలమయ్యాక వైసీపీ నేతల నేరాలు ఘోరాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం, మరోవైపు అసభ్యకరమైన వీడియోస్తో అనంతబాబు, ఇలా ఒక్కొక్కరిగా రోడ్డు పాలవుతున్నారు. ఇక ఇప్పుడు ఇంకో ఇన్సిడెంట్. ఈ స్టోరీ ముంబైలో మొదలైంది. గుజరాత్కి చెందిన ఒక నటి ముంబై వచ్చి ప్రశాంతంగా తన హిందీ మూవీస్, సీరియల్స్ చేసుకుంటూ హ్యాపీగా ఉంది. ఇంతలో ఆమెను వైసీపీకి చెందిన ఒక ఇండస్ట్రియలిస్ట్ కుమారుడు పిచ్చిగా ప్రేమించడం మొదలుపెట్టాడు. అయితే వీళ్లు పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యారు. అమ్మాయి తరపు వాళ్ళు ఓకే అన్నారు, అబ్బాయి తరపు వాళ్ళు నో అన్నారు. కానీ అప్పటికే అబ్బాయి గారు పీకల్లోతు ప్రేమలో ఉండేసరికి ఆ ఇండస్ట్రియలిస్ట్ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్నారు. అయితే వీళ్ల మధ్య ప్రేమ పోయేలా చేయడం కోసం ఆయన జగన్ ప్రభుత్వంలోని ఓ కీలక వ్యక్తి సాయం కోరినట్లు తెలుస్తోంది. తన కుమారుణ్ణి వదిలివేస్తే కోటి రూపాయలతో మొదలుపెట్టి 5 కోట్ల వరకు ఇస్తానని చెప్పి ఆఫర్లు కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. అయినా కూడా హీరోయిన్ ఆ కోట్ల ఆఫర్కి నో చెప్పిందట. అయితే ఇదంతా ఈ ఏడాది జనవరిలో జరిగింది. ఈ విషయాల్ని మాట్లాడడానికి ఐపీఎస్ స్థాయి ఆఫీసర్ ఓ సిఐని, ఎస్ఐను తీసుకుని ముంబై వెళ్లారట. అక్కడ చర్చలు ఎందుకు, విజయవాడలో మాట్లాడుకుందామని చెప్పి ఆ నటిని వాళ్ళ ఫ్యామిలీని విజయవాడకు తీసుకొచ్చి ఇబ్రహీంపట్నంలోని బీటీపీఎస్ గెస్ట్ హౌస్ లో పెట్టి టార్చర్ పెట్టారని ఆ నటి మాటల ద్వారా తెలుస్తోంది. అయితే ఇక్కడికి వచ్చాక ఒక స్థానిక వ్యక్తితో ఆ నటి మీద, వాళ్ళ కుటుంబం మీద పోలీసులకు ఫిర్యాదు ఇప్పించారు ఈ ఇండస్ట్రియలిస్ట్. ఈ ఫిర్యాదును ఫిబ్రవరి 2, 2024న ఇప్పించారు. తనకు మాయమాటలు చెప్పి 5 లక్షలు వసూలు చేసిందని ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఆ నటి మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద చీటింగ్ కేసు పెట్టించారు. దీంతో వాళ్లను పోలీసులు కొన్ని రోజులు జైల్లో కూడా పెట్టారు. ఆ తర్వాత బెయిల్ మీద రిలీజ్ చేశారు. అయితే ఈ ప్రాసెస్ అంతా వాళ్ళ వాళ్ళ మనుషులతోనే చేయించారని, ఇదంతా ఒక ప్రీ ప్లాన్ నెట్వర్క్ అని ఇక్కడ క్లియర్ గా తెలుస్తోంది. అలాగే ఆ నటి ఫోన్ ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్స్ ని తీసుకుని వీడియోస్ అన్ని కూడా ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా డిలీట్ చేసేశారు. ఇంత తతంగం అయ్యాక ప్రేమ లేదు, పెళ్లి వద్దు అంటూ ఆ నటి, ఆమె కుటుంబం విజయవాడ నుంచి ముంబైకి వెళ్లిపోయిందట. ఇంతలా ఆమెను బెదిరించడంతో ఇన్ని రోజులు ఆమె సైలెంట్ అయిపోయింది. అయితే తన దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ తప్ప ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో బాధిత కుటుంబం ఇంతవరకు నోరు విప్పలేదు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారాన్ని పనిగట్టుకుని కొంతమంది సోషల్ మీడియాకి లాగి ప్రచారం చేస్తున్నారు. వైసీపీ టార్గెట్ గా ఒక్కో నేత పరువును దిగజార్చేందుకు కొంతమంది కావాలని కుట్ర పన్నుతున్నారని తెలుస్తోంది. అయిపోయిన పెళ్లికి బాజాలెందుకు అని కొంతమంది ఈ విషయాన్ని కొట్టిపారేస్తుంటే, కొంతమంది మాత్రం నిజం తెలియాలంటూ విర్రవీగుతున్నారు. ప్రభుత్వం మారాక ఇప్పుడెందుకు ఈ విషయం బయటకొచ్చింది అనేవాళ్లు కూడా లేకపోలేదు. రాజకీయ కక్షతో పొలిటికల్ డ్రామా ఆడుతున్నారని అనేవాళ్లు కూడా ఉన్నారు. అయితే విజయవాడలోని పోలీసులు మాత్రం ఈ విషయం గురించి తమ దృష్టికి రాలేదని అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో కొందరు పోలీసులే ఈ విషయాన్ని లీక్ చేశారని కూడా చెప్పుకుంటున్నారు. అయితే విజయవాడ నగర కమిషనర్ రాజశేఖర్ బాబు కూడా దీని గురించి చెప్పారు. మీడియాలో కథనాలు చూశాం కానీ తమను వేధించారంటూ ఏ నటి గాని ఆమె ఫ్యామిలీ నుంచి గాని ఫిర్యాదు అందలేదన్నారు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసి విచారణ చేపడతామని చెప్పారు.
అప్పుడే ఇందులో విజయవాడ పోలీసుల పాత్ర ఉందా లేదా తెలిసే ఛాన్స్ ఉందన్నారు. అయితే ఇంతకు ఆ హీరోయిన్ ఎవరు? ముంబై నుంచి మళ్లీ వచ్చి ఆమె ఫిర్యాదు ఇస్తుందా? చూడాలి. ఇప్పుడు ఈ వ్యవహారం సినీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.